teenmar mallanna తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఒక సంచలనం అని చెప్పుకోవాలి. సో ఆయన న్యూస్ చెప్పే విధానంతో కానీ ఆ శైలితోటి కానీ ప్రత్యేక గుర్తింపు సాధించిండు. యూట్యూబ్ ఛానళ్లలో అంటే డిజిటల్ మీడియాలో తనదైన ముద్ర వేసుకుండు teenmar mallanna. ఇక ఆ తర్వాత ఆయనకు సంబంధించి అనేక కేసులు కావడం, జైళ్ల పాలు కావడం, గత ప్రభుత్వాన్ని ఎదుర్కొనే క్రమంలో అనేక ఇబ్బందులు అయితే పడ్డాడు. ఆ తర్వాత కొత్త సర్కార్ అయితే కొలువు తీరింది. అయితే కొత్త సర్కారులో భాగస్వామిగా ఉన్నటువంటి teenmar mallanna కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా కూడా గెలుపొందిండు. అయితే అప్పటి నుంచి ఎమ్మెల్సీగా గెలిచినప్పటి నుంచి కూడా ఆ కాంగ్రెస్ పార్టీ విధానాలకు, కొన్ని విధానాలకి, కొన్ని అంశాలకు వ్యతిరేకంగా అండ్ అట్లాగే బీసీలకు అనుకూలంగా అనేక మీటింగ్లు పెట్టడం, ఆయన వాదన అయితే వినిపించే ప్రయత్నం అయితే చేసిండు teenmar mallanna. అయితే ఈ క్రమంలో ఆయన సస్పెన్షన్ ఖచ్చితంగా అవుతాడని చాలా మంది అయితే ఎక్స్పెక్ట్ చేసిరు. ఆయన కూడా సస్పెన్షన్ కావాలని కోరుకున్నట్టు కనబడుతుంది ఆయన వ్యవహార శైలి చూస్తే. అయితే సస్పెన్షన్ అయితే ఎట్టకేలకు తీన్మార్ మల్లన్నను కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసింది. ఒకసారి ఆర్డర్ చదివి teenmar mallanna సస్పెండ్ కావడానికి గల కారణాలు ఏందో ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అందరిలాగా మల్లన్నను సస్పెండ్ చేయడంతో అదైపోతుంది, ఇదైపోతుంది, ఏదో అయిపోతుంది అంత దుకాణం కాదు. అసలు మల్లన్నను కాంగ్రెస్ పార్టీ ఎందుకు సస్పెండ్ చేసింది, Congress party mind thought process ఏమై ఉంటది, ఇటు teenmar mallanna థాట్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది, అదొకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ సస్పెన్షన్ ఆర్డర్ ఒకసారి చూద్దాం. Doctor G Chinna Reddy, former minister and chairman D S C. So the disciplinary action committee of T P C C has served show cause notice to you on five two twenty twenty five. ఐదు తారీఖు రెండు వేల రెండు వేల ఇరవై ఐదు నాడు షోకాజ్ నోటీస్ ఇచ్చిన for indulging in anti party activities and asked you to submit your explanation. So పార్టీకి వ్యతిరేక విధానాలు పాటిస్తున్నారు కాబట్టి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని చెప్పేసి ఆల్రెడీ నోటీస్ ఇచ్చినాం. పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు తారీఖులో ఇరవై ఐదు లోపల ఈ నోటీస్కి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని చెప్పి చెప్పారు. కానీ but the D S C has not received your explanation so far and again you are continuing your tirade against the Congress party repeatedly. So మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు, పైగా ఇట్లాంటి పరిస్థితిని ఇంకా కొనసాగిస్తున్నారు యాంటీ కాంగ్రెస్ విధానాన్ని అని చెప్పేసి suspend. So the disciplinary action committee has decided to suspend you from the Congress party keeping in view of your anti party activities అని చెప్పేసి సస్పెండ్ చేసిరు. సో ఇక్కడ ప్రధానంగా రాష్ట్రంలో బీసీ వాదం అని నడుస్తుంది, బీసీ గాలి నడుస్తుంది ఖచ్చితంగా. సో ఈ నడుస్తుంది అనడానికి గల కారణాలు ఏమైనా ఉన్నాయా అంటే చాలా కారణాలు ఉన్నాయి. దాంతోపాటు ఒక మెమోరాండం అంటావా, ఒక రెఫరెండం అంటావా, లేకపోతే ఏదంటావా, what ever, ఇదొక ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు ఏవైతే జరిగినా మొన్న నిన్న మొన్న దాకా జరిగినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు దీనికి ఒక ఉదాహరణ చెప్పుకోవచ్చు. నిజంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో teenmar mallanna సపోర్ట్ చేసినటువంటి ప్రసన్న హరికృష్ణ కనుక గెలిస్తే బీసీ వాదం ఖచ్చితంగా నడుస్తున్నట్టే లెక్కలు తీసుకోవచ్చు. అక్కడ ప్రసన్న హరికృష్ణ గెలిస్తే మాత్రం teenmar mallanna ఇంకొక మెట్టు పైకి ఎక్కుతాడు ఖచ్చితంగా. సో ఇప్పుడు ఎప్పుడైతే ప్రతిరోజు ఏదో ఒక కారణంతో ఏదో ఒక వార్త ద్వారా హైప్ లో ఉంటున్నటువంటి teenmar mallanna అదే హైప్ ను కొనసాగించే అవకాశం ఉంది. ఒకవేళ ప్రసన్న హరికృష్ణ గెలిస్తే నెక్స్ట్ లెవెల్ కి teenmar mallanna పోయే అవకాశం అయితే ఉంది. ఇక్కడ బలంగా బీసీ వాదం వినిపించడంలో ఖచ్చితంగా teenmar mallanna సక్సెస్ అయ్యిండు.
మిగతా గతం నుంచి చాలా ఆర్ కృష్ణయ్య కానీ రకరకాల నాయకులు వచ్చి పోయారు. కానీ ఇంత మాస్ ఆడియన్స్ కి, మాస్ జనాలకి, బీసీలో ఉన్న రూరల్ ఆ రూట్ లెవెల్ వరకు అయితే వెళ్ళింది మాత్రం teenmar mallanna చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఆయన సస్పెండ్ చేయడం కరెక్టేనా అని చెప్పేసి చాలా ప్రశ్నలు వస్తున్నాయి. ఒక బీసీ బిడ్డగా అయ్యో మా బీసీ వాదాన్ని ఎత్తుకున్న ఆయన సస్పెండ్ చేశారనే బాధ ఉండడం ఒకటైతే, సో మనకున్న ఒపీనియన్ వేరు, సో యాక్చువల్గా కొన్ని రూల్స్ వేరు ఉంటాయి. అంటే ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క రకమైన విధానాలు ఉంటాయి, వాళ్ళు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, వాటిని ఫాలో కానప్పుడు ఖచ్చితంగా వాళ్ళు సస్పెండ్ చేస్తారు. ఎందుకంటే ఒక వ్యక్తి కోసం రూల్స్ సడలింపు చేసేంత పరిస్థితి అయితే ఉండదు. ఇట్లా సడలించుకుంటూ పోతే ఏ పార్టీకైనా సొంత పార్టీ నాయకులతోటే ముప్పు ఉంటుంది. కాబట్టి ఇక్కడ teenmar mallanna, నేను ఇక్కడ నా ఒపీనియన్ చెప్పట్లేదు, విధానాలు చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీ విధానం, కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేయడానికి గల కారణాలు ఒకసారి విశ్లేషిద్దాం. teenmar mallanna సరే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ గెలిచినా ఓకే, సో బీసీ వాదం అన్నావు ఓకే, సో అక్కడ కూడా ఎవరు అడ్డుకోలేదు. అండ్ బీసీ గర్జన, బీసీ గర్జన ఏదైతే చేసినామో అంటే మీటింగ్, ఆ మీటింగ్కు అనుమతులు వచ్చినాయి ఓకే, అంటే ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది సార్. సెక్యూరిటీలో ఇప్పుడు అరకొరగా ఇవ్వడం వేరు, మొత్తానికే ఇవ్వకపోవడం వేరు, ఇచ్చిన దాంట్లో మన సంతృప్తి కాకపోవడం వేరు. ఏదైనా ఏదేనికైనా మనం పూర్తి స్థాయిలో సాటిస్ఫై ఏది ఏ ప్రభుత్వం కూడా. అయితే బీసీ గర్జనకు బీసీ మీటింగ్లకు అనుమతులు ఇచ్చింది, బీసీ వాదనని ఎత్తుకున్నా కూడా బీసీల గురించి ఎందుకు మాట్లాడుతున్నావు, బీసీల గురించి ఎందుకు కొట్లాడుతున్నావు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అనలేదు. సో ఈ రకంగా అంటే దాన్ని ఏమంటారు, నువ్వు గత ప్రభుత్వం లెక్క కాదు, ఇప్పుడు కాంగ్రెస్ సర్కారులో ఫ్రీడమ్ ఎక్కువ, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఎక్కువ, ప్రజాస్వామ్యం ఎక్కువ అని చెప్పి చెప్తుంటారు కదా. అదే విధంగా teenmar mallanna కూడా ఆయన వాదాన్ని కొనసాగిస్తూ వచ్చిండు. బీసీల మీటింగ్లు అటెండ్ అయినంత వరకు, బీసీలను ఏకతాటి తెచ్చేంత వరకు, మేమెంతో మాకెంత అనే వరకు ఎట్లాంటి సమస్య లేదు. ఆ విషయం మీద కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నావు అని సీఎం ఏ రోజు కూడా teenmar mallanna అనలేదు. సో హ్యాపీగా ఆయన కార్యక్రమాలు ఆయన చేసుకుంటూ పోతుండు, అంతవరకు ఫైన్. అయితే ఇక్కడ పార్టీ లైన్ దాటి సొంత పార్టీ నేతలనే విమర్శించడం అనేది ఇక్కడ teenmar mallanna చేసినటువంటి ఒక కాంగ్రెస్ పార్టీకి విరుద్ధంగా చేసినటువంటి ఒక అంశంగా చెప్పుకోవచ్చు. సొంత పార్టీ లేదు. అయితే ఇక్కడ మళ్ళీ ఎలాంటి నాయకులు తిడుతున్నాడు అనేది కొంచెం కొంతసేపు మళ్ళీ మాట్లాడుతుంది. teenmar mallanna సొంత పార్టీ నేతలను తిట్టడం స్టార్ట్ చేసిండు. సో సొంత పార్టీ నేతలను తిట్టడం విషయానికి వస్తే నిజంగానే కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే నచ్చని వాళ్ళు చాలా మంది మంత్రులు ఉన్నారు. అట్లా అని బహిరంగంగా విమర్శించుకోరు. మంత్రులకు మంత్రులకు మధ్యలో కూడా చాలా మందికి విభేదాలు ఉన్నాయి, అట్లా అని ఒకరినొకరు బహిరంగంగా తిట్టుకోరు. కానీ teenmar mallanna బహిరంగంగానే మంత్రులను తిట్టడం స్టార్ట్ చేసిండు. ఆ మంత్రికి ఈ మంత్రికి సోయి లేదు, ఈ మంత్రిని గాడికి ఎందుకు పంపించారు, గా మంత్రికి ఏమొస్తాయి, ఇట్లా డైరెక్ట్ గా మంత్రు సొంత పార్టీ నేతల్నే తిట్టడం వల్ల మీ సొంత పార్టీని నాయకులే తిడుతున్నారు అని చెప్పేసి ప్రతిపక్షాలకు ఒక అవకాశం దొరికినట్టు అయిపోయింది. సొంత పార్టీ ఇమేజ్ అనేది కొంత గ్రాఫ్ అనేది తగ్గే అవకాశం కనబడుతుంది కాబట్టి పార్టీ ఆ యాంగిల్ ఒకటి చూసింది. ఇక్కడ పార్టీ యాంగిల్ కోసం పక్కన పెడితే ఇక్కడ చాలా మంది కొంతమంది విశ్లేషకులు చాలా మంది మాట్లాడినా ఇది తర్వాత సో వాళ్ళందరూ వెలిపిస్తున్న అంశం ఏంటంటే teenmar mallanna రెడ్డిలా తిరుగుతూ తిడుతుండు, ఓకే ఫైన్, కానీ ఏ రెడ్డిలా తిడుతుండు, ఎక్కడ ఉన్న రెడ్డిలా తిడుతుండు? ఇక్కడ నా పాయింట్ నోటెడ్ ఏంటంటే నల్గొండ. సో కేవలం నల్గొండ టార్గెట్ గా ఉన్నటువంటి రెడ్డిలు జానారెడ్డి కానీ కోమటిరెడ్డిని కానీ, కోమటిరెడ్డి బ్రదర్స్ ఇక మొత్తం అందరూ వస్తారు అనుకో. సో ఇట్లా జానారెడ్డిని కోమటిరెడ్డిని నల్గొండ వేదికగా నల్గొండ ఆ పరిమితిలోనే ఈ బౌండరీస్ లోనే ఉన్న రెడ్డిలు అనేది తిట్టడం వెనకాల కారణం ఏంటంటే ఆయనే చాలాసార్లు బహిరంగ చెప్పిన పరిస్థితి, ఆయన ఎన్నికలప్పుడు సహకరించలేదు అని ఒకే ఒక్క కారణం. సో బీసీ వాదం అంత దూరం పోతలేను, బీసీ వాదం ఉంది, మీకు ప్రేమ ఉంది, బీసీల మీద కొట్లాడుతారు. అయితే ఇక్కడ కేవలం మల్లన్న ఎమ్మెల్సీ ఎన్నికలలో ఎన్నికల్లో సహకరించలేదనే ఒక్క కారణంతో నల్గొండలో ఉన్నటువంటి రెడ్డిలను తిడుతుండ అనేది కొంతమంది యొక్క వాదన. నిజంగానే మల్లన్నకు మొత్తం రెడ్డిలను తిట్టాలి అనే ఒక అవకాశం ఉంటే సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి లేడా? ఇంకా అంటే మిగతా పార్టీలలో కానీ బీజేపీలో రెడ్డి లేరా, రావులు లేరా, వేరే వేరే నియోజకవర్గాల రెడ్డిలు రావు లేరా, ఇక్కడ హరీష్ రావు లేడా, ఇంకో కేటీఆర్ లేడా, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంది రావులు రెడ్డిలు చాలా ప్రాంతాలని వాళ్ళు ఏలుతున్నటువంటి రెడ్డిలు రావులు ఉన్నారు. మరి వాళ్ళని తిట్టకుండా అంటే ఎంతసేపు వాళ్ళనే తిట్ట ఎంతసేపు నల్గొండలో ఉన్నటువంటి రెడ్డిలు మాత్రమే తిడుతున్నాడు. ఆయన వ్యక్తిగత అంశాలని బీసీ వాదంలో కలిపేసి, అంటే బీసీ వాదం ఉన్నప్పటికీ దాని మీద కొట్లాట ఉన్నప్పటికీ దాని మీద ఇంటెన్షన్ ఉన్నప్పటికీ ఇక పనిలో పనిగా వీళ్ళని కూడా వేసుకొని పోతుండే ఈ ఆయన పర్సనల్ బాగా కూడా తీసుకుంటున్నా అనేది మాత్రం కొంతమంది యొక్క వాదన. సో ఇక్కడ అయితే ఇక్కడ ఎవరో ఇద్దరు రెడ్డిలను తిడుతున్నారని పార్టీ, ఒక నల్గొండ రెడ్డిలను తిడుతున్నారని పార్టీ వీళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదు. ఈయన మీద కేవలం అందరు రెడ్డిలు కొంతమందిని పర్సనల్ అబ్యూజ్ వల్గర్గా అంటే డైరెక్ట్ రెడ్డిలను తిట్టడం ఒక కారణం అయితే, పార్టీలో ఉన్న మంత్రులని పార్టీ కార్యకర్తలను తిట్టడమే ఈయనకి ఇక్కడ సస్పెన్షన్ గురి కావడానికి గల కారణాలు అయినాయి. ఇక్కడ ఒకటే అంశం గుర్తుపెట్టుకోవాలి, teenmar mallanna ఓకే కాంగ్రెస్ నుంచి బయటకు వస్తాడు అనుకుందాం, సరే సస్పెన్షన్ చేసిరు, ఈ ఆ ఈ పార్టీతో నాకు వచ్చేది ఏముంది, ప్రజలు ఓట్లు వేసిరు, నాకు బీ రెడ్డిల ఓట్లు కూడా వద్దు అనుకున్నా అనుకుందాం, లేకపోతే బీఆర్ఎస్ బీజేపీఓ, బీజేపీ కూడా మళ్ళీ నమ్ముతో లేదు కానీ బీజేపీఓ, లేకపోతే ఇంకోటి ఇంకొక వాదన వినబడుతుంది టీడీపీ అని కూడా వినబడుతుంది.
టీడీపీ అని కూడా ఒక అంశం వినబడుతుంది, కొత్తగా తెర మీదకి వచ్చింది. ఏదైనా ఒక టీడీపీ పార్టీలో పోయి రాష్ట్ర పగ్గాలు మొత్తం చేతి తీసుకొని తర్వాత ముఖ్యమంత్రి కావాలనో ఇంకో వాటెవర్ ఎవరికి ఆ లక్ష్యం ఉండడంలో ఆశ ఉండడంలో తప్పులేదు, ఎవరైనా ప్రజాస్వామ్యంలో అందరికీ కూడా హక్కు ఉంది. రేపు పొద్దుగాల ఏ పార్టీకి పోయినా, ఇటు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ టీడీపీ కానీ ఇంకో పార్టీ కానీ ప్రపంచంలో ఏ పార్టీ కన్నా ఆ పార్టీకి అంటూ కొన్ని లైన్స్ ఉంటాయి, కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి. ఇదే పార్టీలో ఉన్న నాయకులను తిడితే ఆ పార్టీ ఊరుకుంటుందా? ఆ పార్టీ కూడా సస్పెండ్ చేస్తుంది. ఇక్కడ చాలా డెలికేట్ అంశం అయినా కూడా నేను టచ్ చేస్తున్నా, తప్పదు, ఎందుకంటే మనం కొన్ని నిజాలు మాట్లాడుకోవాలి. మల్లన్న బీసీ వాదానికి మద్దతు తెలిపే వ్యక్తులలో నేను ముందటుంటా, క్లియర్గా చెప్తున్నా వినండి. బట్ ఇక్కడ నేను విశ్లేషిస్తుంది కేవలం ఆ party thought process, Mallanna thought process మాత్రమే మీకు నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నా. సో ఏ పార్టీలోకి వెళ్ళినా కూడా ఆ పార్టీకి అంటూ కొన్ని రాజకీయ పార్టీలే కాబట్టి, అవి ఆయన చేస్తుందేమో వేరే సంఘాలు కాదు కదా, రాజకీయ పార్టీలలోనే ఉంటుంది కాబట్టి, రాజకీయ పార్టీ నాయకుడే కాబట్టి, చిన్న స్కూల్ యూనియన్లో లేకపోతే మన విద్యార్థి యూనియన్లో కాదు కాబట్టి ఆ ప్రతిదానికి కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. విత్ ఇన్ the పార్టీలో ఉన్న వాళ్ళని అబ్యూజ్ చేయొద్దు, విత్ ఇన్ the పార్టీలో ఉన్న వాళ్ళని విమర్శించద్దు, పార్టీని డిగ్రేడ్ చేసే ప్రయత్నం చేస్తే ఏ పార్టీ అయినా సస్పెండ్ చేస్తుంది. ఈ విధానాలు అనేది మారకపోతే, డైరెక్ట్ గా పార్టీలో ఉన్న వాళ్ళని విమర్శించే పరిస్థితి లేకపోతే ఏ పార్టీలో పోయినా నెగులుతాడు. ఆ ఏ పార్టీలో ఇట్లా తిట్టే పరిస్థితి ఉంటే ఏ పార్టీలో పోయినా అదే పరిస్థితి ఉంటుంది. సో మల్లన్నను సస్పెండ్ చేయడానికి కారణం కాంగ్రెస్ పార్టీ నిజంగానే. అంటే ఇక్కడ మనం బ్లేమ్ చేయాలని కూడా ఒక రకంగా బ్లేమ్ చేయవచ్చు. ఏకంగా కరీంనగర్లో కరీంనగర్లో ఎమ్మెల్సీ ఎన్నికలకు ఒకవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ పార్టీ అభ్యర్థి తరఫున ప్రచారం చేయడానికి పోతే, teenmar mallanna B C intellectual meeting అని చెప్పేసి అదే మండల కరీంనగర్ కేంద్రంలో ఒక మీటింగ్ అటెండ్ అయ్యిండు, బహిరంగంగా మద్దతు తెలిపిండు. ఇక్కడ ఎక్కడ కూడా అట్లాంటి కార్యక్రమాలకి పార్టీ ఇబ్బంది పెట్టలేదు. నువ్వు బీసీ మీటింగ్లు పెట్టుకో, ఎన్ని మీటింగ్లను పెట్టు, ఏ సభలను పెట్టు, అన్నిటికీ సహకరించింది. బీసీ అన్నంత వరకు తప్పలేదు. నువ్వు ఓసీని తిట్టినా తప్పలేదు, తిట్టినావు చాలా మంది. కానీ సొంత పార్టీ నేతలని, మంత్రులని, మంత్రులు అంటే ప్రభుత్వమే, సర్కారే. ఆ సర్కార్ని నువ్వు ఏ సర్కార్ అయితే నడుస్తుందో ఆ సర్కార్ని డిగ్రేడ్ చేసే ప్రయత్నం చేస్తే ఇబ్బంది అవుతుంది అని ఒక థాట్ ప్రాసెస్ తోటి అటు కాంగ్రెస్ పార్టీ teenmar mallanna suspend చేసింది. ఇటు teenmar mallanna కూడా రకరకాల ఆలోచనలతో ఉన్నట్టు తెలుస్తుంది. సో సస్పెండ్ చేసినా ఆయనకు పోయేది ఏం లేదు, ఎప్పుడంటే ఎందుకంటే ఆయనకు పబ్లిక్ లో ఉన్నాడు కాబట్టి, ఆ మీడియాలో ఉన్నాడు కాబట్టి ఆ రీచ్ ఎప్పటికీ ఉంటుంది ఆయనకు. అండ్ బీసీ వాదం కూడా బలపడుతుందని కనబడుతుంది. ఒకవేళ ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో కనుక ప్రసన్న హరికృష్ణ గెలిస్తే teenmar mallanna గ్రాఫ్ ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఆ వాదం గట్టిగా నడుస్తుందని చెప్పేసి పార్టీలు కూడా నమ్మే అవకాశం ఉంది. తద్వారా మల్లన్న డిమాండ్లకు ఓకే అనే అవకాశాలు కూడా ఏ పార్టీకి కూడా ఉండే అవకాశం ఉంది. కానీ ఎమ్మెల్సీ ఎన్నికలలో ఒకవేళ ప్రసన్న హరికృష్ణ గెలవకపోతే మళ్ళా మల్లన్న మళ్ళా మొదటి నుంచి పోరాటం జరిగి ఇంకా జర గట్టిగా చేయాల్సిన అవసరమే ఉంటుంది. ఇదైతే మరి ఎటు ఎటు దారిస్తుంది teenmar mallanna రాజీనామా అనే అంశము, teenmar mallanna suspension అనే అంశం రాష్ట్ర రాజకీయాల్లో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, మరి ఏం జరగబోతుందో మీకు కీలకమైన అప్డేట్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఇది కేవలం నా సొంత అభిప్రాయం కాదు, కేవలం అటు పార్టీ సస్పెండ్ చేయడానికి కారణాలు ఏమై ఉంటాయి, మల్లన్న థాట్ ప్రాసెస్ ఏమై ఉంటుంది అని మాత్రమే అభిప్రాయం. ఇది teenmar mallanna మీద వ్యక్తిగత అభిప్రాయం కాదు. Thank you. Right. Teenmar Mallanna Telangana రాష్ట్ర రాజకీయాల్లో ఒక సంచలనం అని చెప్పుకోవాలి. సో ఆయన న్యూస్ చెప్పే విధానంతో కానీ ఆ శైలితోటి కానీ ప్రత్యేక గుర్తింపు సాధించిండు. యూట్యూబ్ ఛానళ్లలో అంటే డిజిటల్ మీడియాలో తనదైన ముద్ర వేసుకుండు teenmar mallanna. ఇక ఆ తర్వాత ఆయనకు సంబంధించి అనేక కేసులు కావడం, జైళ్ల పాలు కావడం, గత ప్రభుత్వాన్ని ఎదుర్కొనే క్రమంలో అనేక ఇబ్బందులు అయితే పడ్డాడు. ఆ తర్వాత కొత్త సర్కార్ అయితే కొలువు తీరింది. అయితే కొత్త సర్కారులో భాగస్వామిగా ఉన్నటువంటి teenmar mallanna కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా కూడా గెలుపొందిండు. అయితే అప్పటి నుంచి ఎమ్మెల్సీగా గెలిచినప్పటి నుంచి కూడా ఆ కాంగ్రెస్ పార్టీ విధానాలకు, కొన్ని విధానాలకి, కొన్ని అంశాలకు వ్యతిరేకంగా అండ్ అట్లాగే బీసీలకు అనుకూలంగా అనేక మీటింగ్లు పెట్టడం, ఆయన వాదన అయితే వినిపించే ప్రయత్నం అయితే చేసిండు teenmar mallanna. అయితే ఈ క్రమంలో ఆయన సస్పెన్షన్ ఖచ్చితంగా అవుతాడని చాలా మంది అయితే ఎక్స్పెక్ట్ చేసిరు. ఆయన కూడా సస్పెన్షన్ కావాలని కోరుకున్నట్టు కనబడుతుంది ఆయన వ్యవహార శైలి చూస్తే. అయితే సస్పెన్షన్ అయితే ఎట్టకేలకు తీన్మార్ మల్లన్నను కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసింది. ఒకసారి ఆర్డర్ అనేది teenmar mallanna సస్పెండ్ కావడానికి గల కారణాలు ఏందో ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అందరిలాగా మల్లన్నను సస్పెండ్ చేయడంతో అదైపోతుంది, ఇదైపోతుంది, ఏదో అయిపోతుంది అంత దుకాణం కాదు. అసలు మల్లన్నను కాంగ్రెస్ పార్టీ ఎందుకు సస్పెండ్ చేసింది, Congress party mind thought process ఏమై ఉంటుంది, ఇటు teenmar mallanna థాట్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది, అదొకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ సస్పెన్షన్ ఆర్డర్ ఒకసారి చూద్దాం. Doctor G Chinna Reddy, former minister and chairman D S C. So the disciplinary action committee of T P C C has served show cause notice to you on five two twenty twenty five. ఐదు తారీఖు రెండు వేల రెండు వేల ఇరవై ఐదు నాడు షోకాజ్ నోటీస్ ఇచ్చిన for indulging in anti party activities and asked you to submit your explanation. So పార్టీకి వ్యతిరేక విధానాలు పాటిస్తున్నారు కాబట్టి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని చెప్పేసి ఆల్రెడీ నోటీస్ ఇచ్చినాం. పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు తారీఖులో ఇరవై ఐదు లోపల ఈ నోటీస్కి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని చెప్పి చెప్పారు. కానీ but the D S C has not received your explanation so far and again you are continuing your tirade against the Congress party repeatedly. So మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు, పైగా ఇట్లాంటి పరిస్థితిని ఇంకా కొనసాగిస్తున్నారు యాంటీ కాంగ్రెస్ విధానాన్ని అని చెప్పేసి suspend. So the disciplinary action committee has decided to suspend you from the Congress party keeping in view of your anti party activities అని చెప్పేసి సస్పెండ్ చేసిరు. సో ఇక్కడ ప్రధానంగా రాష్ట్రంలో బీసీ వాదం అని నడుస్తుంది, బీసీ గాలి నడుస్తుంది ఖచ్చితంగా. సో ఈ నడుస్తుంది అనడానికి గల కారణాలు ఏమైనా ఉన్నాయా అంటే చాలా కారణాలు ఉన్నాయి. దాంతోపాటు ఒక మెమోరాండం అంటావా, ఒక రెఫరెండం అంటావా, లేకపోతే ఏదంటావా, what ever, ఇదొక ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు ఏవైతే జరిగినా మొన్న నిన్న మొన్న దాకా జరిగిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు దీనికి ఒక ఉదాహరణ చెప్పుకోవచ్చు. నిజంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో teenmar mallanna.